శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. అన్యుణ్ణి మెచ్చుకున్నాడు. అందరి మీద చేతులుంచి బాగు చేయాలని అందరూ కోరుకుంటారు. ఎలీషా దగ్గరికి నయమాను వచ్చి ఏం కోరుకున్నాడు? రోగం ఉన్న దగ్గర చెయ్యి ఉంచుతాడేమో అని ఆశించాడు. అట్లాగే అందరి ఆశ, రోగులు ఆశ అయింది చెయ్యి ఉంచాలని. కానీ శతాధిపతి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నీవు నా ఇంటిలోనికి వచ్చి నా దాసుని స్వస్థపరచడానికి నేను పాత్రుని కాను, ఒక్క మాట సెలవి అయ్యా, ఒక్క మాట అనయ్యా, ఆ మాట వెళ్ళిపోయిద్దయ్యా, కార్యం జరిగిద్దయ్యా, ఒక్క మాట అయ్యా అన్నాడు. ఆశ్చర్యపోయాడు యేసయ్య. రాసుంది ఆ మాట బైబిల్లో, ఆయన ఆశ్చర్యపోయాడని. ఆశ్చర్యపోయి, ఇశ్రాయేలులో ఎవనికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను ఇంతవరకు చూడలేదు అని అతన్ని మెచ్చుకొని, పో, నీవు కోరినట్టే నీకు అగునుగాక పో అన్నాడు. ఇంతమంది నిలబడతారు, ఎంతమంది చెబుతారు కోట వైపు అన్నావు, ఒక మాట ప్రార్థన చేయి పడిపోతా, నువ్వు అక్కడుండి పలికినా చాలన్నా దేవుడు జవాబిస్తాడని ఎంతమంది అంటారు? కొంతమంది ఇట్ట అంటుంటారు, దూరం నుంచి వచ్చా, దూరం దా రా, ఏ అడుగో పోతున్నావే, ఎంత దూరం నుంచి, వైజాగ్ నుంచి వచ్చాదా, దగ్గరకు రా, వచ్చి ఏం చేయాలి, నెత్తి మీద చేపెట్టు. ఏమండి, దేవుని బిడ్డలుగా వినండి, నేను మీ మీద చేతులు ఉంచటం కాదు, మీరు ఇతరుల మీద చేతులుంచి అధికారం పొందారు, అది విషయం. మీరు ఆ పిల్ల చేష్టలు ఎప్పుడు మానుకుంటారో, మీరు ఎప్పుడు పెద్దోళ్ళు అవుతారో, ఎదుటి వాళ్ళకి మీరు చేతులుంచి ప్రార్థన చేసే స్థాయికి ఎప్పుడు ఎదుగుతారో. మళ్ళీ ఇంకో వింతైన విషయం చెప్పనా, చేతులుంచటమే అన్నాడు, మళ్ళీ చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత పొందేదని లేదు, జస్ట్ టచ్ చేస్తే చాలు అన్నాడు. మీరు చేతులుంచినప్పుడు స్వస్థత పొందుదురు. అపోస్తలులు నూనె రాసి చేతులుంచారు, అంతే, పో, తగ్గిపోయింది. దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చిన అధికారం, దేవుడిని ఎరగని అన్యజనులకు మనం తాకుట ద్వారా స్వస్థత కలిగింది. చప్పట్లు కొట్టారు కానీ నిజంగా ఎంతమంది సీరియస్గా తీసుకున్నారండి ఇది? నేను చెప్పింది బైబిల్లో ఉందా లేదా? మీరు చేతులుంచినప్పుడు రోగులు స్వస్థత, ఎవరు అందులో? పాస్టర్లు చేతులుంచినప్పుడు ఉందా? నమ్మిన వారు చేతులుంచినప్పుడు ఉందా?
అస్సలు ప్రియులారా, నా సోప ఏందో మీకు అర్థమయ్యేటట్టు రెండు మొక్కలు చెబుతా. మీరందరూ అట్టంటోళ్ళు లాగా తయారైతే సమాజం మొత్తం ఉజ్జీవింపబడిద్ది. అది నా బాధ, నా బాధ అది. స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. ఏంటి నా బాధ అంటే, ఇంతమంది ఇతరులకు కార్యాలు జరుగునట్లు చేతులుంచి ప్రార్థన చేసే శక్తి పొందిన వాళ్ళైతే, అలాంటి వాక్కు కలిగిన వాళ్ళైతే, అలాంటి వ్యక్తులైతే మీ సమాజాలన్నీ మీ దగ్గరికే వస్తాయి. అక్క ప్రార్థన చేయవా? అన్యులు వచ్చి కూర్చుంటారు నీ దగ్గర. అక్క ప్రార్థన చేయవా? చేతులుంచవా నా మీద? అక్క నా బిడ్డకు బాగలేదు అక్క చేయి ఉంచవా? అక్క నా బిడ్డకి దురాత్మ పట్టినట్టుంది అక్క గద్దించవా? ఇంతమంది విశ్వాసులు ఉన్నారు, ఎవరన్నా మీ ఇంటి పక్కన వాళ్ళు ఎప్పుడన్నా నీ దగ్గరికి వచ్చారా? ఆ స్థితిలో నువ్వు ఉన్నావా? పరిశుద్ధాత్మను కలిగి ఉన్నానన్న స్పర్శ నీకుందా? పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడన్న నిశ్చయత నీకుందా? నువ్వు రోగిని తాకినప్పుడు నీలో నుండి పరిశుద్ధాత్మ వారిని స్పర్శిస్తాడన్న నిశ్చయత, విశ్వాసం నీకుందా? ఉంటే తప్పకుండా నీలో ఉన్న ఆ పరిశుద్ధాత్మ, నీలో ఉన్న యేసు యొక్క ఆత్మ ప్రజలకు అర్థమవుతుంది. అందుకే నువ్వు వస్తున్నా పోతున్నా లేచి నిలబడి మరీ నిన్ను సన్మానిస్తారు అన్ని జనులు. నువ్వు వస్తున్నా పోతున్నా నీకు వందనాలు చెప్తారు. ఎందుకు? ఆ దైవత్వం నీలో కనపడింది కనుక నీకు వందనాలు చెప్తారు. ఒక మెట్టు ఎక్కావు, ఇంకొక మెట్టెక్కు, చేతులుంచే స్థాయికి ఎదుగు. అరే నీ బతుకంతా కూటం అవటం, వెనక్కి పోవటం, క్యూలో నిలబడటం, నేను చేయబెట్టడం, నువ్వు ఇంటికి పోవటం, ఎగురుకుంటూ ఎగురుకుంటా, ఈ ఎంతకాలం ఇది? వాక్యం ఏం చెప్పింది? నా బతుకంతా నేను మీ నెత్తిన చేతులు ఉంచడమే కానీ మీరు ఎదుటి వాళ్ళ నెత్తి మీద చేతులు ఉంచే పరిస్థితికి ఎదగరా? ఎప్పుడు ఆ మెట్టుకి ఎప్పుడు ఎదుగుతారు? వాక్యం ఏం చెప్పింది? ఇప్పుడు ఇంతకు మాకేం చెప్తున్నావురా బాబు, కూటమైనాక నన్ను వదిలిపెట్టండి అంటున్నావా? ఏంది నీ సోప అనేది మీ అనుమానం వచ్చే అవకాశం ఉంది. అందుకోసం చెప్పట్లా. నాకేం ఇబ్బంది, అవసరమైతే ఒక అరగంట నిలబెట్టి ఒక ముద్ద అన్నం తినైనా సరే వరుస పెట్టి చేస్తా ప్రార్థన, అది ప్రాబ్లం కాదు. కానీ నేర్చుకోవాలి, ఎదగాలి. నువ్వు పరి అపవిత్రాత్మల్ని గద్దించే స్థాయికి నువ్వు ఎదగాలి. సమాజాన్ని శాసించే స్థాయికి నువ్వు ఎదగాలి. నువ్వున్న ఏరియాలో ఒక ఉజ్జీవానికి నువ్వు నాంది పలికేదానివి, నాంది పలికేవాడివి కావాలి.
నువ్వు పని చేసే దగ్గర ఎవరికైనా బాగలేకపోతే వాడు నీ దగ్గరికి రావాలన్నా ప్రార్థన చేయవా, అన్నా నా మీద చేయి ఉంచవా అని ఎప్పుడన్నా ఎవరన్నా నీ దగ్గరికి వచ్చారా? ఆ స్థితిలో నువ్వు ఉన్నావా? ఆ ఉంటే ధన్యుడివి. నీ ఇరుగు పొరుగులు ఎవరైనా అన్నా ప్రార్థన చేయవా, నా బిడ్డకు బాగలేదని అనుకుంటూ వచ్చారా? ఆ దైవత్వం నీలో చూశారా? ఆ ఆత్మ నీలో చూశారా? ఆ విశ్వాసం నీలో చూశారా? ఆ భక్తి నీలో చూశారా? ఆ ప్రార్థన నీలో చూశారా? ఆ ఆత్మీయత నీలో చూశారా? ఆ దైవ వాక్కు శక్తి నీలో చూశారా? ఎంతకాలం నువ్వు అట్లాగ ఒట్టి ఖాళీ పాత్రగా ఉంటావు పద్దస్తమానం? ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం వయసులోనే నేను ప్రభువుని తెలుసుకుంది. ఆ ప్రభువుని తెలుసుకుని కొద్ది కాలం దేవుణ్ణి వెంబడించి దేవుని భక్తి మార్గంలో నేను వెంబడిస్తూ ఉండగానే అనేకులు పిలిచి ప్రార్థన చేయించుకున్నారు. నేను రోడ్డు మీద వస్తా పోతా ఉంటే నన్ను ఆపి పిల్లగాడికి తడపర పోసింది, అయ్యా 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 ఒక్కసారి అట్లా తాకవా, అబ్బాయి మరణ పడకలో ఉన్నాడయ్యా ఒకసారి తాకవా, అయ్యో నాకు బాగలేదు కొంచెం చేతులుంచవా ప్రార్థన అడిగారు. నాకు ఆశ్చర్యం. నేను అనేవాడిని, నేను పాస్టర్ని కాదమ్మా, నేను సేవకుని, చర్చికి వెళ్ళి వస్తున్నానంటే ఏమన్నాయా మాకు ఆ యేసు ప్రభువే కనపడుతున్నాడు నీలో, నువ్వు ఒకసారి అట్లా తాకిపో అని. నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీలో కూడా ఉన్నాడు. నన్ను బాగు చేసి నన్ను నిలబెట్టి, ఇప్పుడు ఒక చిన్న మాట చెబుతా, మీ అందరికీ బలహీనత వస్తే నేను చేతులు ఉంచుతా, నాకు బలహీనత వస్తే డౌట్ రావాలిగా ఈ డౌటు. ఇప్పుడు చెప్పండి, మరి నాకెవరు? నన్ను బాగు చేసేది ఆయన వాక్యమేగా, నన్ను స్వస్థపరిచేది ఆయన వాక్యేగా, నిన్ను కూడా స్వస్థపరిచేది ఆ వాక్యే, నిన్ను నిలబెట్టేది కూడా ఆ వాక్యే, నువ్వు కనెక్ట్ అవ్వాల్సింది కూడా ఆ వాక్కుకే. ఇతరులకు బాగులేనప్పుడు నువ్వు చేతులు ఉంచాలి, నీకు బలహీనత వస్తే నువ్వు మోకాళ్ళు ఊనాలి, వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థన చేయాలి, రిపోర్టు మారాలి యేసునామములో. నీ బలహీనత పోవాలి, నూతన శక్తి నీలో విడుదల. ఇది ముందు జరగాల్సిన ప్రక్రియ. ఈ విషయాలను తీవ్రంగా తీసుకోకుండా, వీటిని పరిగణలో తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లండి? అది యేసు ప్రభు మాట్లాడింది. సూచనలు చూచుట వలన కాదు కానీ మీరు నేను ఇచ్చే రొట్టె ముక్కలు తిని తృప్తి చెందటం వలననే మీరు నన్ను వెతుకుతున్నారు అన్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా నానావిధ సమస్యలతో, బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనలతో వచ్చారు. వాటి నుంచి పరిష్కారం కోసం మీరు ఏం వెతుకుతున్నారో నాకు తెలుసు, ఎవరిని వెతుకుతున్నారో నాకు తెలుసు. మీరు ఒక మనిషిని వెతుకుతున్నారు, ఆ మనిషి ద్వారా మీకు విడుదల ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు. కానీ నేను చెప్తున్నాను, రక్షణ పొందిన నీలో ఆ నువ్వు వెతుకుతున్న ఆ మనిషిలో ఏ పరిశుద్ధాత్మ అయితే ఉన్నాడో, రక్షణ పొందిన నీలో కూడా అదే పరిశుద్ధాత్మ ఉన్నాడు.
నువ్వు వెతుకుతున్న మనిషిని ఏ గ్రంథం మండించిందో అదే గ్రంథం ఈరోజు నీ చేతుల్లో కూడా ఉంది తెలుసా? కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతము కూడా ఆనందమయము. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే.